బాబాయ్ మీ పేరు?
నా పేరు రుద్ర శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లా రాజోలు మొట్టమొదటి జనసేన నియోజకవర్గం.
ఎక్కడ బాబాయ్ మీరు? ఓకే బాబాయ్, ఎలా అనిపిస్తుంది జగన్ ప్రభుత్వం, ఏం చెప్తారు?
జగన్ గురించి చెప్పి బలం అయితే మేము ఇంత దూరం రావడం ఎందుకమ్మా, ఇది బాగోలేదు. గతంలో 10 సంవత్సరాల క్రితం వచ్చిన కరెంటు బిల్లు ఈవేళకి ప్రింట్ తోటి అలా ఉంటుంది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు బిల్లు ఈవేళ తీసుకున్న బిల్లు కరెక్ట్గా బిల్లు కట్టి టయానికి అలా గోడకి జారేస్తే మొత్తం వైట్ పేపర్ అయిపోతుంది. అసలు కారణం ఏంటి? రేపన్నాడు ఈ కరెంటు బిల్లు గురించి ఎవడైనా కోర్టుకు వెళ్తే అది కూడా తెలియకుండా చేస్తున్నాడు. ఇదివరకు కరెంటు బిల్లు ఎంత వచ్చేది? హౌస్కి 320 రూపాయలు వచ్చేది. ఈవేళ 850 రూపాయలు. కాపునేస్తం పడుతుంది, 15,000 వేస్తుంది మా ఆవిడికి. రోజుకి ఎంత అయింది? 30 రూపాయలు 40 రూపాయలు అయింది. నా దగ్గర ఎంత తినేస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఓ చేత్తో తీసుకుంటాడు, ఇంకో చేత్తో లాగేసుకుంటున్నాడు. ఇచ్చి తక్కువ, లాక్కునేది ఎక్కువ. అది తెలియదు జనాలకే. మెయిన్ మీరు ఒకసారి ఆలోచించి కరెంటు బిల్లు మీ దగ్గర ఉంటే ఈ నెల వచ్చిన బిల్లు పక్కన పెట్టండి. కరెక్ట్గా మీరు 15 రోజులు పోయిన తర్వాత బిల్లు చూడండి, కేవలం వైట్ పేపర్ అన్ని ఇంకుతో కూడా మాడిపోతుంది. అది 10 సంవత్సరాల క్రితం ఉన్న కరెంటు బిల్లు చూడండి, ఇంట్లో ఏ పెట్టిలోనే ఉంటుంది, తీసి ప్రింట్లా ఉంటుంది. అప్పుడు ఎంత కట్టావు, ఏ నెల ఎంత కట్టావు, ఈ సరసార్జీ ఎంత వేసారు, ఏ ఛార్జీలు ఎంత వేసాడు, అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఒక కరెంటు బిల్లు ఒక 15 రోజులని మాయ చేసి మనిషిని ఇంత జనాలు మాయ చేస్తాం పెద్ద లెక్క.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద నేను సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా గతంలో ఇలాంటివి ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పారు.
సంక్షేమం ఇవ్వాలంటే మనకి ఇది రావాలి. ఇప్పుడు కువైటా ఏమన్నా దుబాయా పెట్రోల్ తీసేసి వాళ్ళకి వీళ్ళకి పంచిపెట్టడానికి సంక్షేమం ఎలా వచ్చేస్తుంది? నువ్వు సంపాదించిందే 50,000 అప్పు చేసేసి ఆడికి ఈడికి ఇచ్చేస్తే సంక్షేమం ఎలా అవుతుంది? నేను 60,000 సంపాదించి 59,000 పంచిపెడితే సంక్షేమం అవుతుంది. నేను సంపాదించింది ఎక్కడ ఉంది? నేను సంపాదించింది లేదు. వెనక కొయిట పెట్రోల్ తవ్వేస్తే వచ్చేది జనాలు పంచిపెట్టడానికి. సంపాదించాలి, గవర్నమెంట్ సంపాదించాలి, సంపాదించింది పంచిపెట్టాలి. వీళ్ళు అలా చేస్తానంటున్నారు కదా, వీళ్ళిద్దరూ కలిసి అలా చేస్తానంటున్నారు, చూద్దాం.
అంటే దోచుకోవడానికి వస్తున్నారు ఇద్దరు కలిసి పెత్తందారులాగా అని చెప్పి, నేను పేదవాడి పక్షాన పోరాడుతున్నా అంటున్నాడు జగన్.
అస్సలు దోచుకుంటాం అంటే నీ కష్టార్జితం ఎప్పుడైనా ఒక రూపాయి పంచిపెట్టావా జగన్? పవన్ కళ్యాణ్ ప్రతి రూపాయి పంచిపెట్టాడు జనాలకి, కష్టార్జితం చెమట వచ్చి. ఎమ్మెల్యే కూడా కాదు, వేల కోట్లు వేల అతను నెగ్గాలనుకుంటే 24 సీట్ల సమస్య ఏం కాదు. వాళ్ళ మేనల్ని వాళ్ళని పెట్టిన కొన్ని కోట్లు పెట్టేసి 70-80 సీట్లు సొంతంగా నెగ్గేసి దమ్ము ఉంది. డబ్బు ఇచ్చి కొనకూడదనే ఉద్దేశం మీద 24 సీట్లకే అతను ఆలోచించాడు. అంతే తప్ప నెగ్గాలనుకుంటే ఇన్ని కోట్లు ప్రజలకి ఇస్తాం ఎందుకు? ఒకే ఎమ్మెల్యే సీటుకి ఒక్కో 25 కోట్లు పెట్టి మనుషులు పెట్టుకుని నెగ్గేసి ఎమ్మెల్యేలు. అలా నెగ్గితే 170 సీట్లు పవన్ కళ్యాణ్ నెగ్గితే డబ్బుతో కొని బలం అయితే, డబ్బు లేకుండా నెగ్గమనండి.
అంటే మీ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేశారా ఏంటన్న అసలు పరిస్థితి?
అభివృద్ధి ఎక్కడ ఉన్నది స్వామి? ఎక్కడా లేదు అభివృద్ధి. అభివృద్ధి అన్నది లేదు. అంతెందుకు మోడీ గారు దిక్కులేని ఈ ప్రజలకి బియ్యం ఇచ్చాడు, ఆ బియ్యము ఇది తినేస్తున్నాడు.
60 కేజీలు బియ్యం వచ్చి 50 కేజీలు బియ్యం వచ్చి నెలకి ఇవాళ 25 కేజీలు వస్తున్నాయి. ఒక రూపాయి బియ్యమే దెబ్బేస్తున్నాడు. రూపాయి బియ్యం మనకి డబ్బులు లేకుండా ఇస్తున్నాడు. మోడీ గారు ఇచ్చిన 20 రూపాయల బియ్యం వాడు అమ్మేసుకుంటున్నాడు. అంటే మనిషికి బొక్క కేజీకి 19 రూపాయలు మనకి లాసు. అంటే నెలకెంత? నెలకు 25 కేజీలు మనిషికి ఎంత పోతుంది? 500 రూపాయలు ఆ బియ్యంలోనే పోతున్నాయి. ఇంకెక్కడ మోడీ గారు ఇచ్చిన బియ్యం ఏం దెబ్బేస్తున్నాడు? అభివృద్ధి ఎక్కడ?
అంటే ఈరోజు సిద్ధం సభలు పెట్టి నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్.
సవాల్ చేస్తాడు స్వామి, సవాల్ ఎందుకు చేయరు? నెగ్గాలి కదా. సవాల్ ఎవడైనా చేస్తాడు. సవాల్ చేయడానికి ఏమి లేదు. నేను చేయనప్పుడు చెప్తలేదు నేను. సవాల్ ఎవడైనా చేస్తాడు, నెగ్గాలి. నువ్వు మంచి చేస్తే నేను నెగ్గింతారు. నిజంగా నువ్వు మంచి చేసావని కూడా నెగ్గింతారు ప్రజలు. నువ్వు ఎంతవరకు అంటే మా కళ్ళారు కనిపిస్తుంది కదా. మోడీ గారు ఇచ్చిన బియ్యమే తినేస్తున్నావు నువ్వు. మా ప్రజలు, పేద ప్రజలదే. పేద ప్రజలకు ఏం చేయగలదు?
అదే.
ఫస్ట్లో మోడీ గారు ఇచ్చిన బియ్యం 6 నెలలు 3 నెలలు ఇచ్చారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు మోడీ బియ్యం ఇస్తున్నాడు, కేంద్రం ప్రభుత్వం బియ్యం ఇస్తున్నాడు. ఆ బియ్యం ఏమవుతున్నాయి? ఆ బియ్యం ఏమవుతున్నాయి? ఇదివరకు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, వాళ్ళకి ధైర్యం సరిపోతలేదు. ఎందుకంటే ఆయన కొట్టేస్తారు చంపేస్తారు భయం వేసి. మోడీ గారికి బియ్యం ఏమవుతున్నాయి? మాకు రేషన్ రావాలి, రూపాయికి రేషను. అది కాకుండా ఫ్రీగా వచ్చి బియ్యం కావాలి కదా. ఫ్రీ బియ్యం అని తినేస్తున్నాడు. ఇంకా పేద ప్రజల్ని ఎలా ఉపయోగించుకుంటాడో? అవి చేస్తున్నాం ఈ చేస్తున్నాం అంటే ఎలాగా? మోడీ గారు బియ్యం ఇచ్చే బియ్యం ఇచ్చేమనండి రేపు నెల నుంచి, అప్పుడు చూద్దాం.
అదే. ఎలా ఉంటుంది బాబా ఈసారి ఎన్నికలు అనేవి?
తెగ్గపోరుగా ఉంటుంది, ఆలోచన విధానం బాగోలేదు, చాలా టఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా మాట్లాడాం, తెల్లారినాడికి ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు.
అదే.
నాలా చాలామంది మాట్లాడారు కదా. మీది ఏది మీది ఏది సాక్షి సంబంధించిన ఛానలా, మామూలు ప్రైవేట్ ఛానలా?
Private channel.
Private channel. అప్పుడు మీరు చూపించారు, చూపించేసి ఇదిగో ఇది అంటారు, రకరకాలుగా ఉంటుంది. అదైతే కరెక్ట్ కాదు. ఈ జగన్ అనే మనిషి మోడీ ఇచ్చిన బియ్యమే తినేస్తున్నాడు, పేద ప్రజలకి మోడీ బియ్యం ఇస్తున్నాడు, ఆ బియ్యమే తినేస్తున్నాడు. ఇంకా పేద ప్రజలకి ఏం చేయగలడు? అలా చేశాడు రాజశేఖర రెడ్డి. చదువుకున్నారు పిల్లలు, ఆరోగ్యశ్రీ పెట్టాడు రాజశేఖర రెడ్డి నెంబర్ 1, దాంట్లో చెప్పడానికి ఏమీ లేదు. మోడీ ఇచ్చిన బియ్యమే తినేస్తున్నాడు కదా, ఇంకా పేద ప్రజలకు ఏం చేస్తాడు?